అవతారముల గురించిన వర్ణన చెప్పాను. కౌర్మం మాత్స్యం నారసింహం వామనం చ జగత్పతి క్షీరోదమథనం తద్వతు అమృతార్థి దివౌకసాం. కూర్మ వృత్తాంతం, మత్స్యావతార వృత్తాంతం, నృసింహావతార వృత్తాంతం, వామనావతార వృత్తాంతం, క్షీరసముద్ర మథన వృత్తాంతం, తద్వతు అమృతార్థే దివౌకసాం దేవతలకు రాక్షసులకు మధ్య అమృతాన్ని పంచిపెట్టడం అనేటువంటి విషయం, దేవాసురులు మహాసంగ్రామం చేయడం, రాజవంశాన్ని కీర్తనం చేయడం అని ఇంతవరకు ఈ విషయాలన్నింటినీ కూడా చెప్పాను. ఇక్ష్వాకు జన్మ తద్వంశ సుద్యుమ్న సుద్యుమ్నస్య మహాత్మనః ఇలోపాఖ్యానమత్రోక్తం తాలోపాఖ్యానమేవ చ సూర్యవంశానుకథనం శశా శిదా శశాదాద్యాశ్చ మృగాదయ. అంతేకాదయ్యా, దేవాసుర మహాసంగ్రామం, సూర్య చంద్ర వంశముల యొక్క వృత్తాంతములు, ఇక్ష్వాకు జన్మ మొదలుకొని ఆ వంశము సుద్యుమ్నుని వరకు వివరణ చెప్పాను. సుద్యుమ్నుడు ఇలాగా మారడం అనే వృత్తాంతం.